ఈ గురువు ఎప్పుడు ఎన్నుకోబడతాడు? ఈ గురువు ఎక్కడి నుండి వస్తాడో మనం తెలుసుకోవాలి. ఎక్కడి నుండి వస్తారు గురువు? ఆకాశం నుండి. నేను ఆకాశం నుండి దిగొచ్చాను కదా? కాదు. మన యొక్క కుటుంబాల నుండి, మన యొక్క సంఘాల నుండి గురువు మన బిడ్డ. అందుకనే యిర్మీయా 1వ అధ్యాయము 5వ వచనములో ఒక చక్కని వాక్యం ఉంది. నిన్ను మాతృగర్భమున రూపొందక మునిపే నేను నిన్ను ఎన్నుకున్నాను. ఎన్నుకుని నీవు పుట్టక మునిపే నిన్ను పవిత్రపరిచి నీకు జాతులకు ప్రవక్తగా నియమించితిని. Praise the Lord, praise the Lord. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ అమర క్రీస్తు గురువు అనేటువంటి వాడు మన నుండి, మన సంఘము నుండి, మన కుటుంబాల నుండి, మన జాతుల నుండి, మన యొక్క సాంప్రదాయాల నుండి మన బిడ్డగా తల్లి గర్భము నుండే రూపొందక మునిపే దేవుడు ఎన్నుకున్నటువంటి వ్యక్తి. ఏదో ఎక్కడి నుండో వచ్చేటువంటి వాడు కాదు, మన మధ్య, మన నుండి, మన బిడ్డ. అది దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఒక ముఖ్యమైనటువంటిది. అందుకనే ప్రియమైనటువంటి సహోదరులారా, ముఖ్యంగా ఈ గురుత్వ అంతస్తులోకి మీ బిడ్డలను ప్రోత్సహించాలి. మీ బిడ్డలకు అనునిత్యం ప్రార్థన చేయాలి. అందరూ కోరుకోవాలి, నా బిడ్డ కూడా గురువు అవ్వాలి, నా కుటుంబం నుండి నేను దేవునికి నా బిడ్డను అర్పిస్తాను, దేవుని సేవకు అంకితం చేస్తాను అని ప్రతి ఒక్క తల్లి ప్రాధేయపడాలి, ఆలోచించాలి, దేవునికి కానుకగా ఇవ్వాలి. గురుత్వము దేవుడిచ్చినటువంటి గొప్ప వరం. ఇప్పటి నుండి మీ యొక్క మనవళ్లను, మనవరాళ్లను ప్రోత్సహించండి. మాతృ గర్భమున రూపొందక మునిపే దేవుడు ఎన్నుకుంటాడు. మరి ఎన్నుకున్నటువంటి దేవునికి, ఆయన యొక్క ప్రణాళికకు తల్లిదండ్రులు వారు ముందుకు రావాలి, ప్రోత్సహించాలి, గ్రహించాలి. ప్రార్థన శక్తితో దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రణాళికకు మీరు తల వంచి మీ బిడ్డల కోసం ప్రార్థించాలి, ప్రోత్సహించాలి. ప్రియమైనటువంటి సహోదరులారా, ఏ విధంగా అయితే మండుచున్నటువంటి పొద నుండి మోషేను ప్రభు తన యొక్క సేవకు ఆహ్వానించాడో, మేఘ స్తంభము నుండి యెషయాను ఏ విధంగా దేవుడు పిలిచాడో, అదేవిధంగా వెలుగు నుండి సౌలును పౌలుగా మార్చి తన యొక్క సంఘాలను ఏర్పాటు చేయటానికి పౌలును ఏ విధంగా ఆహ్వానించాడో, ప్రతి ఒక్క కుటుంబంలో పుట్టినటువంటి ప్రతి ఒక్క బిడ్డను దేవుడు ఈ యొక్క పవిత్రమైనటువంటి అంతస్తులోనికి ఆహ్వానిస్తూ ఉన్నాడు. మరి ఇటువంటి ఆహ్వానాన్ని మనము ఏ విధంగా గ్రహించగలుగుతామంటే, దేవుని యొక్క ప్రేరణ కలిగి ఉన్నట్లయితే, దేవుని యొక్క ప్రార్థన అయినటువంటి జీవితం మనము గడిపినట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క ప్రణాళికను మనం గ్రహిస్తాము. పిలువబడినటువంటి వారు ఎంతో మంది ఉన్నారు, కానీ ఎన్నుకోబడిన వారు కొలది మంది. ఎంతోమంది ఎన్నుకోబడతారు, పిలువబడతారు, కానీ ఆయన యొక్క సేవకు అభిషక్తులైనటువంటి వారు కొలది మంది. నేను గురువుగా సెమినార్లో మొదటి సంవత్సరంలో చేరినప్పుడు మేము మొత్తం 30 మంది గురువులుగా ఆశ కలిగి సెమినార్లో చేరాం. ఎంతమంది? 30 మంది. 30 మంది అనేకమైనటువంటి రాష్ట్రాల నుండి, భారతదేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి రాష్ట్రాల నుండి వచ్చినటువంటి వారు గురువు అవ్వటానికి మా యొక్క సమ్మతిని తెలియపరిచి 30 మంది సెమినార్లో చేరాం. కానీ చివరికి 13 సంవత్సరాల తర్వాత 15 మంది మాత్రమే గురువులయ్యారు. ఎంతోమంది పిలువబడ్డారు, కానీ కొలది మందే ఎన్నుకోబడ్డారు. అది దేవుని యొక్క ప్రణాళిక, అది దేవుని యొక్క శక్తి. నేను ఎప్పుడు గురువు అవ్వాలనుకోలేదు. నేను ఎందుకంటే నా యొక్క కుటుంబంలో నేను పెద్ద కుమారుడిని. పెద్ద కుమారుడు ఎప్పుడు తల్లిదండ్రులకు సహాయంగా ఉండాలి, తల్లిదండ్రుల్ని వాళ్ళ యొక్క ఆస్తులను, వాళ్ళ యొక్క వంశాన్ని పెద్ద కుమారుడు మాత్రమే నెరవేర్చగలడు అనేటువంటి ఆశ మన యొక్క సాంప్రదాయం. మరి అటువంటి సాంప్రదాయంలో నన్ను ఎప్పుడు నా తల్లిదండ్రులు ప్రోత్సహించలేదు. నేను కూడా ఎప్పుడు గురువు అవ్వాలనుకోలేదు. కానీ అది దేవుని యొక్క ప్రణాళిక, అది దేవుని యొక్క చిత్తం. అది 1992వ సంవత్సరంలో నేను 10వ క్లాస్ చదువుతున్నటువంటి సమయంలో ఇంకా 3 నెలలు పబ్లిక్ పరీక్షలు రాయబోయేటువంటి ఆ యొక్క సమయంలో ప్రతి ఒక్క నేను బోర్డింగ్ చదువుకున్నటువంటి బోర్డింగ్లో ప్రతి ఒక్కరూ అడిగేవారు, నువ్వేమవుతావు, 10th class పరీక్షలు అయిపోయిన తర్వాత ఏమవుతావు అని అందరు అడిగినప్పుడు నేను పాస్ అవుతానో లేదో నాకే తెలియదు.
ఎందుకంటే అంత తెలివిగా మెలిగేటువంటి వాడిని కాదు, ఇంగ్లీష్ వచ్చేది కాదు, మ్యాథ్స్ వచ్చేది కాదు, సైన్స్ వచ్చేది కాదు, అన్నీ సున్నాలే. నాకు నా యొక్క సహోదరుడు, నాకు సంవత్సరం చిన్నవాడైనటువంటి నా తమ్ముడు బాగా చదువుకునేవాడు. ఎప్పుడు వాడిని ప్రోత్సహించేవారు మా తల్లిదండ్రులు. చిన్నవాడు కాబట్టి నువ్వు గురువవు, మంచి ఫాదర్ అయ్యి మంచి సేవ చెయ్యని మొదటి నుండి మా అమ్మ, మా తల్లిదండ్రులు వాడిని ప్రోత్సహించేవారు. వాడు ఎప్పుడు స్నేహితులు అడిగినా నువ్వేమవుతావు నువ్వేమవుతావు అన్నప్పుడు ప్రతి సంవత్సరి నేను గురువు అవుతాను, ఎందుకంటే మా తల్లిదండ్రులు నన్ను ప్రోత్సహిస్తారు. ఆ మాటలు విని నాలో ఏదో కోరిక, తెలియరానిటువంటి ఆశ, నేనెందుకు గురువు అవ్వకూడదు, నా తల్లిదండ్రులు నన్ను ఎందుకు ప్రోత్సహించడం లేదు, నా తల్లిదండ్రులు నన్ను ఎందుకు గురుత్వ అంతస్తులోనికి నన్ను ప్రేరేపించటం లేదు అని ఎంతో బాధపడేవాడిని. చివరికి ప్రియమైనటువంటి సహోదరులారా, ఈ యొక్క ఆశను నేను వారికి వ్యక్తపరిచినప్పుడు వారు ససేమని ఒప్పుకోలేదు. పదే పదే నేను అడిగినప్పుడు, సరే 10వ క్లాస్ పరీక్షలో రాయబోతూ ఉన్నారు కాబట్టి ఎవరికి ఎక్కువ మార్కులు వస్తాయో, ఎవరు ఎక్కువగా పాస్ అవుతారో వాళ్ళు ఏమవ్వాలన్నా వాళ్ళు నిర్ణయించుకోవచ్చు అని చెప్పినప్పుడు వాళ్ళు ఎందుకు చెప్పారో అప్పుడు నాకు అర్థమైంది. ఎందుకంటే మనం 10వ క్లాస్ పాస్ అవుతామో లేదో తెలియదు. కానీ మా తమ్ముడు బాగా చదువుకునేవాడు, ఫస్ట్ క్లాస్ వచ్చేది. మరి నాకు ఎవరు సహాయం చేస్తారు? ఇటువంటి ఆశను నన్ను ఎవరు తీరుస్తారు? నన్ను గురువుగా ఎవరు, నన్ను గురుత్వపు అంతస్తులోనికి నన్ను ఎవరు నడుపుతారు అని ఆశ కలిగి ప్రార్థిస్తూ ఉండగా, ప్రియమైనటువంటి సహోదరులారా, 15 సంవత్సరాల ప్రాయంలో ఉన్నటువంటి నాకు కలిగినటువంటి ఆలోచన, ఈ లోకంలో ఎవరు నన్ను ప్రోత్సహించరు, ఈ లోకంలో ఎవరు నన్ను ఆదుకోలేరు, చివరిగా నన్ను ఆదుకునేటువంటి వారు ఒక్కరే ఒకరున్నారు. వారు ఎవరో తెలుసా? మరియ తల్లి, నిత్య సహాయమాత. బోర్డింగ్లో చివరిగా ఒక మూలన నిత్య సహాయమాత గ్రోటో ఉండేది. 1992 సంవత్సరంలో ఆ రోజుల్లో బోర్డింగ్లో చదువుకున్నటువంటి వారికి భోజనం మధ్య సాయంత్రం భోజనం అయిన తర్వాత చిత్రహల్లి చూపించేవారు. అప్పుడే టెలివిజన్ సెట్లు వచ్చాయి 1992. అంటే ఆ రోజుల్లో పాటలు, సినిమా పాటలు చూపిస్తే పిల్లలందరికీ చాలా హుషారుగా గంతులు వేసుకుంటే వెళ్ళేవాడు. వాళ్ళందరూ చిత్రహరి చూడటానికి వెళ్తే నేను ఎక్కడికి వెళ్ళేవాడిని? చీకట్లో చీకటిలో ఆ గ్రోటో దగ్గరికి వెళ్ళి కన్నీరు మున్నీరుగా ప్రార్థించేవాడు. అమ్మా, ఈ లోకంలో నా యొక్క కోరికను తీర్చేవారు ఎవరూ లేరు, నేను గురువు అవ్వాలి అంతే అని ప్రతిరోజు ప్రతి శుక్రవారం ప్రియమైనటువంటి సహోదరులారా నేను ప్రార్థన చేసేవాడిని. ఆ వయసులో బోర్డింగ్లో ఉన్నటువంటి పూలు ఒక మాలగా తయారు చేసి ఎవరికి తెలియకుండా ఆమె పాదాల చెంత పెట్టి, ఇదే నా కోరిక, ఏమని, నువ్వు నన్ను గురువు చేయి. గురువు అవ్వాలంటే మొట్టమొదటి నేనేం చేయాలి? పాస్ అవ్వాలి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు నేను గురువు అయ్యి మీ మధ్య సువార్తను బోధిస్తున్నానంటే ఆ మరియ తల్లి నా జీవితంలో చేసినటువంటి గొప్ప అద్భుతం. నేను ఈరోజు గురువు అయ్యి 20 సంవత్సరాలు గురుత్వ జీవితంలో నేను కొనసాగిస్తున్నానంటే ఆ తల్లి నాకు చూపించేటువంటి ఆ యొక్క ఆదర్శమైనటువంటి దీవెనలు. ప్రియమైనటువంటి సహోదరు, నేను పరీక్షలు రాశాను, ఫలితం నాకు ఫస్ట్ క్లాస్ వచ్చింది. Praise the Lord, praise the Lord. దేవుడు మరియ తల్లి ద్వారా నా జీవితంలో చేసినటువంటి గొప్ప వరం. సెమినేర్లో చేరిన తర్వాత అంతా ఆషామాషా కాదు, అక్కడ కొత్త భాష, మనకి ఇంగ్లీష్ వచ్చేది కాదు. BAT bat, CAT cat, BUS bus, అంతే. ఈ మూడు పదాలు తప్ప ఏం వచ్చేది కాదు. సెమినేర్లో అడుగు పెట్టినప్పటి నుండి ఇంగ్లీష్లో మాట్లాడాలి, ఇంగ్లీష్లో రాయాలి, ఇంగ్లీష్లో చదవాలి. ఈ 30 మందిలో నాతో పాటు కొంతమంది చాలా తెలివిలేనటువంటి వాడు, అంటే ఇంగ్లీష్ వచ్చేది కాదు. ఏం చేయాలి? అందరూ ఫాదర్లు, మీ స్నేహితులు అందరు నన్ను హేళన చేసేవారు. చదువు రావటం లేదు, ఇంగ్లీష్ రావటం లేదు. చూడండి, ఆ వయసులో ఏమీ రాది అనేటువంటి ఆలోచనలో మనం ఉన్నట్లయితే ఎంత కుమిలిపోతామో ఒకసారి ఆలోచించు. మళ్ళీ ఎవరి దిక్కు? ఇంగ్లీష్ రావట్లేదు, చదువు రావట్లేదు, ఏమీ రావట్లేదు. మళ్ళీ నేను ఎవరి దగ్గర పరిగెత్తాలి? మరి తెలియదు. మధ్యాహ్నం అందరూ కీబోర్డ్, హార్మోనియం నేర్చుకుంటున్నారు, తబలాలు నేర్చుకుంటున్నారు, అన్ని మంచి పాటలు నేర్చుకుంటున్నారు అందరూ. మళ్ళీ నేను ఎక్కడికి వెళ్ళేవాడిని? చర్చిలోకి వెళ్ళి కన్నీళ్ళు ముందుగా ఏడ్చేవాడిని. చూడండి, 10th class pass అవుతానో తెలియదు, నువ్వు పాస్ చేసావు.
ఇప్పుడు నేను అనుభవిస్తూ ఉన్నాను. పారిపోవాలా, ఇంటికి వెళ్తే హేళన చేస్తారు, చదువు రాకపోతే హేళన చేస్తారు అని అందరితో మరియ తల్లితో నేను చెప్పుకునేవాడిని. ప్రియమైనటువంటి సహోదరులారా, మరియ తల్లి నన్ను, నా యొక్క తెలివిని, నా యొక్క జీవితాన్ని ఆస్వాదించి నేను చదువుకునేవాడిగా, తెలివి కలిగినటువంటి వాడిగా, నాకు రాని భాషను మరియ తల్లి ప్రార్థన శక్తి ద్వారా తెలుసుకున్నాను. ఈరోజు గురువు అయ్యాను. Praise the Lord, praise the Lord. ఇది దేవుని యొక్క సంకల్పం, అది దేవుడిచ్చినటువంటి ఆ మహాభాగ్యం. అందుకనే నేను ఎప్పుడు దేవునికి, మరియ తల్లికి కృతజ్ఞత. దేవుని వాక్యం చెప్తూ ఉంది, rejected corner stone becomes a corner stone. అంటే ఏమిటది? పనికి రానటువంటి రాయి మూలరాయి అయింది. Praise the Lord, praise the Lord. మా నాన్నగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, పనికి రానటువంటి నన్ను కుటుంబానికి, సంఘానికి ఒక మూలరాయిగా దేవుడు ఎన్నుకున్నాడని. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఇది నా యొక్కడి యొక్క సాక్ష్యం. ప్రతి ఒక్క గురువులో అనేకమైనటువంటి అద్భుతాలు చేసినటువంటి దేవుడు. మరి మన సంఘము నుండి, మన కుటుంబము నుండి దేవుడు ప్రత్యేకంగా గురువులను ఎన్నుకోవాలి. మరి అటువంటి గురుత్వ జీవితానికి అంకితం చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మీ బిడ్డలను, మనవళ్లను, మనవరాలను దేవునికి అర్పించడానికి, ఈ గురుత్వపు అంతస్తులోనికి వారిని ప్రేరేపించడానికి నేను సిద్ధంగా ఉన్నానా? ప్రతి ఒక్కరూ ఆలోచించి. అబ్రహాము గురించి తెలుసు. ఆదికాండము 12వ అధ్యాయము 1-2 వచనాలు చూసినట్లయితే అబ్రహాముని దేవుడు ఏ విధంగా పిలిచాడు. పిలిచి
దేశమును నీ చుట్టుప్రక్కల నీ పుట్టింటి
నీ దేశమును, నీ చుట్టుపక్కల వారిని, నీ పుట్టింటి వారిని వదిలి నేను చూపించేటువంటి దేశానికి వెళ్ళుమని చెప్పాడు.
నేను చూపు దేశమునకు వెళ్ళు. నేను నిన్ను ఒక మహాజాతిగా
నేను నిన్ను ఒక మహాజాతిగా తీర్చిదిద్దెదను, నిన్ను ఆశీర్వదింతును, నీ పేరు
తీర్చిదిద్దెదను. నిన్ను ఆశీర్వదింతును. నీ పేరు మహా గొప్పది అగును.
మహా గొప్పదిగా నేను ఆశీర్వదిస్తాను. Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
మన యొక్క సంఘం నుండి, మన కుటుంబాల నుండి, మన యొక్క కథోలిక సంఘం నుండి ప్రత్యేకంగా ఎన్నుకోబడినటువంటి ప్రతి ఒక్క బిడ్డ అబ్రహాము లాంటివాడు.
దేవుడు అభిషేకించి పంపుతూ ఉన్నాడు. చూడండి, నా జీవితంలో 20 సంవత్సరాలుగా నేను గురుత్వ జీవితాన్ని అభిషేకించిన నాటి నుండి ఇప్పటి వరకు నన్ను దేవుడు ఎంతగానో ఎన్నో ప్రదేశాలకు తీసుకున్నాడు. సప్త సముద్రాలు దాటించి కెనడా దేశంలో నన్ను అభిషక్త గురువుగా దేవుడు నన్ను అంత దూరం తీసుకెళ్ళాడు. నాకు కానిటువంటి వారు, భాష రానటువంటి వారు, మరి దేవుడు కృప ద్వారా అబ్రహాముని ఏ విధంగా నడిపించాడు, ప్రతి ఒక్క గురువుని ప్రభు నడిపిస్తాడు. మా దేవుడు ఏలూరు దగ్గర ఉన్నటువంటి దెందులూరు, ఇక్కడ గొల్లప్రోలు గ్రామం. నేను ఎప్పుడు ఊహించుకోలేదు గొల్లప్రోలు వస్తాను, మీ అందరి బంధువుని అవుతాను, మీ అందరి వాడిని అవుతానని నేను ఎప్పుడు అనుకోలేదు. కానీ దేవుని యొక్క ప్రణాళిక. మరి అటువంటి ప్రణాళికలో మీ బిడ్డలను కూడా అర్పించాలి.